హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా జరిగిన అల్లు అర్జున్ సంధ్య థియేటర్ సంఘటనలో మరణించిన revathi కుటుంబానికి pushp2 movie team 2 కోట్లు కాంపన్సేషన్ dilraju చేతుల మీదుగా వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. కోటి రూపాయలు alluarjun గారి తరఫున, 50 లక్షలు నిర్మాతల తరఫున మరియు సుకుమార్ గారు కూడా 50 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ ఘటనలో బాధితుడైన sritej కూడా కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ కోలుకోవడం జరుగుతుందని డాక్టర్స్ అప్డేట్ ఇచ్చారు. అలాగే sritej వాళ్ళ ఫాదర్ కూడా కాంప్రమైజ్ అయినట్టు తెలుస్తుంది. అయితే alluarjun మేనేజర్ sritej హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పటి నుండి తరచుగా అప్డేట్స్ అడిగి తెలుసుకోవడం జరుగుతుందని sritej తండ్రి స్వయంగా మీడియాతో చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే alluarjun థియేటర్లోకి ఎంటర్ కాకముందే revathi గారు అస్వస్థతకు గురైనట్లు ఒక ఫుటేజ్ వైరల్ అవుతుంది. alluarjun గారు 9:35కి థియేటర్లోకి ఎంటర్ అయితే revathi గారు 9:15కే అన్కాన్షియస్ అయినట్టు నేషనల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా ఈ విషయం ఇంతటితో ముగుస్తుందని అనుకుందాం. అలాగే revanthreddy గారు అసెంబ్లీలో చేసిన ఘాటు వ్యాఖ్యల వల్ల సినిమా ఇండస్ట్రీ మొత్తం శ్రీతేజ్ను చూడడానికి కదిలి వచ్చింది. అలాగే కొంతమంది బీఆర్ఎస్ అండ్ బీజేపీ నేతలు కూడా వచ్చి sritej ఫ్యామిలీకి అండగా నిలుస్తామని చెప్పడం జరిగింది.